ఎలక్ట్రానిక్స్ తయారీ రంగంలో దేశ దిగ్గజం సైర్మా ఎస్జీఎస్ టెక్నాలజీ లిమిటెడ్ పదిహేను వందల తొంభై ఐదు కోట్ల భారీ పెట్టుబడితో తిరుపతి సమీపంలోని నాయుడుపేట వద్ద ఇండియాలోనే అతిపెద్ద multilayer P C B plant. T V S motor, Bosch లాంటి గ్లోబల్ బ్రాండ్స్ కి ఉత్పత్తులు అందించే ఈ సంస్థ ఇప్పుడు మన రాష్ట్రాన్ని ఎంచుకోవడం మన ప్రభుత్వ దార్శనికతకు, చిత్తశుద్ధికి, స్పీడ్ కి నిదర్శనం. Is of doing business మాత్రమే కాదు, మాది స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే
is of doing business కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పైన మేము ఫోకస్ చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా, కంపెనీల వెనకాల నేను పరిగెడుతున్నా అధ్యక్ష.
నారా లోకేష్ పిలుపు ఇప్పుడు మంత్రంలా పనిచేస్తుంది. మాకు వేగం కావాలి, అందుకే ఆంధ్రప్రదేశ్ను ఎన్నుకున్నాం అంటూ సైర్మా ఎస్జీఎస్ మేనేజింగ్ డైరెక్టర్ జేఎస్ గుజరాల్ గారి మాటలు మీరే వినండి.
The clarity at which the entire team in Andhra Pradesh government was working with the single-minded focus of making Andhra hub of global manufacturing. We wanted speed. That's why we choose Andhra Pradesh.
ఈ ప్రాజెక్టు ద్వారా రెండు వేల నూట డెబ్బై నైపుణ్య ఉద్యోగాలు, డెబ్బై బిలియన్ దేశీ దిగుమతి బిల్లులకు చిల్లు పెడుతోంది. స్వదేశీయ తయారీకి బలమైన పునాది వేస్తుంది. ఇది కేవలం పెట్టుబడి కాదు, ప్రజలపై పెట్టిన నమ్మకం. ఇది మన రాష్ట్రానికి గర్వకారణం. వేగం కావాలంటే ఆంధ్రానే కావాలి.